హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ మీరు చూస్తున్న హ్యాండ్స్ వచ్చేసి రోజు స్లీవ్స్ అంటారు కదా, అవి. అయితే నార్మల్గా అయితే ఇలాగా ప్లెయిన్ రోజ్ స్లీవ్స్ అయితే కుడతారు. కానీ నేను ఈ వీడియోలో మధ్యలో రోజ్ మాత్రం వేరే కలర్తో వచ్చేటట్లుగా ఈ వీడియో అయితే నేను చేశాను. ఇలా ప్లెయిన్ కంటే మధ్యలో వేరే కలరు రోజు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. దానికోసం మనకి నార్మల్గానే అందరూ హ్యాండ్ కట్ చేసుకుంటారు కదా, అలా కట్ చేసుకోవడమేనండి. మీ సైజుని బట్టి హ్యాండ్ కట్ చేసేసుకోవాలి లైనింగు. ఇక్కడ నేను వచ్చేసి 10-11 సంవత్సరాల పాపకి సరిపోలాగా ఈ రోజు స్లీవ్స్ అయితే కుడుతున్నాను. దానికోసమే హ్యాండ్ కూడా కట్ చేసుకుంటున్నాను. మనం ఖర్చుతో సహా హ్యాండ్ కట్ చేసుకోవాలండి. అదేవిధంగా మనము సేమ్ లైనింగ్ ఎలా కట్ చేసామో ఒక పేపర్ని కూడా అలాగే కట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర చిన్న టక్ పెట్టుకుంటాం కదా, అక్కడి నుంచి కిందకు ఒక పావు ఇంచుకి కిందకి మార్కింగ్ చేసుకుని ఆ మార్క్ కింద నుంచి చూడండి వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోవాలి. ఆ పైన మాత్రం కట్ చేయకూడదండి, ఆ పావు ఇంచుకి అలా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, నేను రెండు స్లీవ్స్కి కట్ చేస్తున్నాను కాబట్టి ఇలా ఫోల్డింగ్లో క్లాత్ పెట్టాను. ఫోల్డింగ్ అనేది ఏముండదు, సెపరేట్ సెపరేట్గా క్లాత్ పెట్టుకోవచ్చు. నాకైతే ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టాను మామూలుగా. అయితే నేను ఇక్కడ పేపర్ క్లాత్ ఎలా పెట్టానో సేమ్ అలాగే పెట్టండి. ఒకసారి మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి వీడియోని చూడండి. ఇక్కడ నేను ఎలా మార్కింగ్ చేస్తున్నాను అనేది చూసి దానిపైకి ఒక హాఫ్ ఇంచ్కి పైకి కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో వేరే క్లాత్ అటాచ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు నేను ఆ క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏ క్లాత్ అయితే మధ్యలో రోజుకి వేస్తామో ఆ క్లాత్ని తీసుకుని నేను ఈ మధ్యలో కట్ చేసిన క్లాత్ పెట్టి హాఫ్ ఇంచ్ కిందకు ఉండేటట్లుగా ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే కుడతాం కదా, కుట్టిన దాంట్లోకి ఖర్చుకి. ఓకే, ఇలా కట్ చేసుకున్న క్లాత్ని మనము ఇక్కడ చూడండి హ్యాండ్ దగ్గర ఇలా పెట్టాను కదా, అలాగే కుట్టుకోవాలి. సేమ్ ఎలా పెట్టానో అలాగే కుట్టుకోవాలి. నేనైతే ఆల్రెడీ కుట్టుకున్నానండి. కుట్టిన తర్వాత మళ్ళీ పేపర్ హ్యాండ్ ఉంటుంది కదా, ఇప్పుడు రోజు స్లీవ్స్ ఇందాక ఎలా పెట్టామో అలాగే సేమ్ పెట్టుకుని పేపర్ అటు ఇటు జరిగిపోకుండా పిన్స్ కూడా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత సేమ్ అదే ప్రకారంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పిన్స్ తీసేసుకున్న తర్వాత ఇది మనకి షోల్డర్ దగ్గరికి వస్తుందండి. హ్యాండ్ అయితే మనకి ఇలా రెడీ అయింది కదా, ఇప్పుడు ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం. ఎలా ఫోల్డ్ చేసి ఉందో చూడండి ఒకసారి, మీరు పదే పదే చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఎక్కడ నుండి కుట్టేస్తున్నానో అనేది చూడండి. మనం అటాచ్ చేసిన వేరే క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ కంటే కిందకి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్లుగా కుట్టుకోవాలి. డబుల్ స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ మనకి చూడండి, నేను వీడియోలో ఎలా చేస్తున్నానో అలాగే చేయండి. నేను చెప్పేది అర్థం కాకపోయినా వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఏదైనా సన్నగా ఇలాగా ఒక కోసు లాంటిది ఉంటే ఆ మూసాన్ని మనం పైకి ఇలా తీసుకుంటే రోజు యొక్క ఆ యొక్క డిజైన్ ఎలా ఉన్నదో మనకి వస్తుంది. ఓకే, ఇప్పుడు లైనింగ్ తీసుకుని మిడిల్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోవాలి. మనకి నార్మల్గా మనం హ్యాండ్కి ఎలా లైనింగ్ జాయిన్ చేస్తామో అలాగే జాయిన్ చేసుకుని రివర్స్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఒక సూది దారం తీసుకుని మధ్యలో ఉంది కదా ఇలాగా, ఆ మధ్యలో మాత్రమే కుట్టుకోవాలి పైకి వచ్చేటట్లుగా. మీకు లైనింగ్ అటాచ్ చేసి చూపిస్తాను. ఆ అటాచ్ చేశాకైతే మనకి సింపుల్గా ఉంటుంది. ఒకసారి కింద ఒక కుట్టేసేసుకుందాము, ఎటు కూడా జరిగిపోకుండా ఉంటుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు రోజు యొక్క ఆ మధ్యలో మనం చక్కగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుని ఆ యొక్క డిజైన్ వచ్చేటట్లుగా మనకి మనం చేసుకుంటేనే వస్తుందండి. ఓకే, అలా సెట్ చేసుకున్నాక చూడండి రోజు హ్యాండ్ ఎంత అందంగా వచ్చిందో. ఇప్పుడు మనం సూదితో కుట్టేది ఆ పైన ఫోల్డింగ్ ఇలా డిజైన్లో వచ్చింది, ఆ ఫోల్డింగ్ మీద కుట్టకూడదు, మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో మాత్రమే కుట్టుకోవాలి. ఓకే, ఆ ఫోల్డింగ్ పైన కుట్టుకున్నామంటే కిందకి వెళ్ళిపోయి మనకి ఈ రోజు స్లీవ్ లాగా ఉండదు. అలా కుట్టుకున్న తర్వాత పైన లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకుని ఇలాగా గోల్డ్ యొక్క బీడ్స్ ఉంటాయి కదా, మధ్యలో కుట్టుకుంటే మనకి చాలా అందంగా ఈ స్లీవ్ అయితే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఇంకా వివరంగా చెప్తాను. మీకు చూసారు కదా హ్యాండ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొకరికి వెళ్తుంది. నా ఛానల్ నచ్చితే సపోర్ట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.